నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదే మునగాకు వేపుడండి. ఈ మునగాకు వేపుడిని ఇలా వేడి వేడి అన్నంలో కానీ, లేదు రోటీ, నాన్, చపాతీ, పుల్కాలో కానీ, లేదు సైడ్ డిష్గా తినచ్చండి. ఆకుకూర పప్పు, సాంబార్, టమాటో పప్పు, తర్వాత పచ్చడి, పప్పుచారు, రసం అలా చేసుకున్నప్పుడు ఇలా మునగాకు వేపుడిని సైడ్ డిష్గా తీసుకొని తినచ్చు. లేదు ఈ విధంగా కొద్దిగా రైస్ పెట్టుకొని ఈ మునగాకు కొంచెం ఎక్కువగా వేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఇందులో కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకొని ఈ మునగాకు వేపుడిని చేసుకొని తింటే చాలా మంచిదండి. బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, అలాగే అందరూ, తర్వాత పాలిచ్చే తల్లులకి చాలా మంచిది. కొంచెం మునగాకుని వేసుకొని కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకొని ఈ విధంగా చేసుకొని రైస్లో కానీ తింటే మనము పాలు అనేది పుష్కలంగా పడతాయండి ఆ పాలిచ్చే తల్లులకు. కాబట్టి డెలివరీ అయిన వాళ్ళు ఎక్కువగా ఈ విధంగా తింటే పాలు అనేది పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం ఈ మునగాకు వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట మునగాకు తీసుకున్నానండి. ఆ మునగాకుని నీట్గా ఒలిచేసేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ చేసి పెట్టేశాను. ఇలా మనం కుక్కర్లో ఒక విజిల్ ఉడికించుకొని మునగాకు వేపుడు చేసుకుంటే మనకు క్విక్గా అయిపోతుంది. మీకు ఇష్టం లేకపోతే ఏదైనా గిన్నెలో ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పును వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఒక టీ గ్లాస్కి ఒక పావు గ్లాస్, చిన్న టీ గ్లాస్కి ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం మునగాకుని కడిగాం కాబట్టి అందులో నీళ్లు వస్తాయి. మనం ఉడికించిన తర్వాత నీళ్ళు ఎక్కువ వచ్చాయనుకోండి, అవి పారేయకూడదు. సో అందుకని మనం కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఓకే అండి, చూడండి ఒక్క విజిల్కే మనకు ఈ మునగాకు అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. చూడండి నీళ్లు కూడా మనకు కరెక్ట్గా సరిపోయాయి. ఇందులో మనం నీళ్లు వంపకూడదు, అలాగే ఆకు కూడా మనం పిండకూడదు. నేను కొంచెం లేతగా ఉంది కాబట్టి ఒక్క విజిల్ పెట్టాను. మీకు కొంచెం ముదురు అనిపిస్తే ఇంకొక విజిల్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఆకును మనం ఇలా గరిటెతో ఇలా అంతా కొంచెం ముద్దలు ముద్దలుగా లేకుండా పొడి పొడిగా తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఆవాలు అర టీ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్. ఈ పప్పులు అనేటివి కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. ఈ పోపు దినుసుల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ fry చేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి. ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి.
అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేయాలి. కరివేపాకు కొద్దిగా. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం fry చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా fry అయ్యాయి. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న ఈ మునగాకుని వేసేసుకుందాము. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ విడివిడిగా చేసుకుంటూ మనం fry చేస్తే విడివిడిగా వచ్చేస్తుంది, ముద్దలు ముద్దలుగా లేకుండా. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు fry చేసుకోవాలి. ఇలా మనం fry చేసేటప్పుడు ఇలా అన్నామంటే ఇలా ఆకంతా కూడా విడివిడిగా వచ్చేస్తుంది. లేతగా ఉంది కాబట్టి ఇది ఆకు ఇలా ముద్దలు ముద్దలుగా అతుక్కుంటుంది. చూడండి, మునగాకు వేగిపోయింది. మనం ఇందులో నూనె కూడా ఎక్కువ వేయకూడదు. నూనె ఎక్కువ వేసామంటే మనకు ఆయిల్ ఆయిల్గా అలాగే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మెయిన్ వెల్లుల్లి రెబ్బలండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలని కచ్చాపచ్చాగా లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి వేయాలి. పాలిచ్చే తల్లులకు అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్లకు ఈ మునగాకు అనేది చాలా మంచిదండి. అలాగే కీళ్ళ నొప్పులు అలా బాధపడుతూ ఉంటారు కదా, ఆర్థరైటిస్ వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకొని ఇలా మునగాకును కానీ చేసుకొని తింటే పాలుచ్చే తల్లులకు కూడా పాలు అనేది పుష్కలంగా పడతాయండి. ఎవరైనా కూడా ఈ మునగాకుని హ్యాపీగా తినచ్చు. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఈ మునగాకుని రైస్లో కలుపుకొని తినచ్చు, వేడివేడి రైస్తో, లేదు సైడ్ డిష్గా కూడా తినచ్చండి. మనం ఆకుకూర పప్పు, సాంబార్, పచ్చడి, రసం, పప్పుచారు అలా చేసుకున్నప్పుడు రోటీస్లో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఈ మునగాకును మనం చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆకుకూరలు చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి. చూడండి, ఉడికిన తర్వాత చాలా తక్కువ అయిపోతుంది. ఇది బాగా తినేవాళ్ళైతే ఒక్కరు కూడా తినేయచ్చండి. ఉత్త మునగాకుని ఇలా స్నాక్ లాగా కూడా ప్లేట్లో వేసుకొని తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా చాలండి. ఆ వెల్లుల్లి కూడా మనకు లైట్గా fry అవ్వాలి, ఎక్కువ fry అవ్వకూడదు. కొంచెం పచ్చిగా ఆ స్మెల్ అనేది ఉంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం పొడి వేసుకుందాం. ఇదే మునగాకు వేపుడిని ఇంకొక డిఫరెంట్ స్టైల్లో అన్నీ వేయించి అప్పటికప్పుడు నేను అది ఈసారి అప్లోడ్ చేస్తాను. పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇది పుట్నాల పప్పుల పొడి అండి, 1 టీ స్పూన్ వేసుకోవాలి. కొంచెం బరగ్గా ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. తర్వాత మెయిన్ అండి ఇది పల్లీ పొడి అండి. 1 టేబుల్ స్పూన్ పల్లీలని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్లో వచ్చే వరకు fry చేసుకొని చూడండి ఇలా బరక బరగ్గా మనం దంచేసేసుకోవాలి. అది చివరగా యాడ్ చేయాలి. ఇదే అండి ఈ మునగాకులోకి మెయిన్ ఫ్లేవరు.
అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం అప్పుడు ఉప్పు వేసాం ఉడికించేటప్పుడు, ఇప్పుడు ఉప్పు వేసాం అంటే కరగదు కాబట్టి కొద్దిగా చివరగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఒక్క నిమిషం fry చేసుకోవాలి. మనం పల్లీ పొడి వేసాం కాబట్టి ఎక్కువ fry చేసామంటే ఆ పల్లీలు అనేది కొంచెం మాడినట్లు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఆకంతా కూడా బాగా పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా అండి, మనం హెల్దీగా మునగాకు వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ విధంగా రైస్లోకి సూపర్గా ఉంటుంది కలుపుకొని తింటే. లేదు చెప్పాను కదండి, మనం సైడ్ డిష్గా తినచ్చు, రోటీలో కూడా తినచ్చు, నాన్ చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. హెల్దీ కూడా. మనం వారానికి ఒక 3-4 సార్లైనా ఈ మునగాకు తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.